కరీంనగర్లో రామ్లీలా కార్యక్రమం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య చర్చకు దారితీసింది. కరీంనగర్లోని మార్క్ఫెడ్ గ్రౌండ్లో రామ్లీలా కార్యక్రమానికి మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరిగాయి. అయితే అకస్మాత్తుగా గ్రౌండ్ కి తాళం వేసి ఉండటంతో బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలతోనే గ్రౌండ్ కి తాళం వేశారని ఆరోపించారు. తాళం వేసి రామ్లీలాను ఆపగలరా అంటూ సోషల్ మీడియాలో గంగుల పోస్ట్ చేసి చలో రామ్లీలకు పిలుపునిచ్చారు. కరీంనగర్లో రామ్లీలా కార్యక్రమం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రచ్చకు దారితీసింది. కరీంనగర్లోని మార్క్ఫెడ్ గ్రౌండ్లో రామ్లీలా కార్యక్రమానికి మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరిగాయి. అయితే అకస్మాత్తుగా గ్రౌండ్కి తాళం వేసి ఉండటంతో బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలతోనే గ్రౌండ్కి తాళం వేశారని ఆరోపించారు. తాళం వేసి రామ్లీలను ఆపగలరా అంటూ సోషల్ మీడియాలో గంగుల పోస్ట్ చేసి చలో రామ్లీలకు పిలుపునిచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ, చెప్పండి.
సంపత్, కరీంనగర్ లో రామ్లీలా వ్యవహారం రాజకీయంగా చిచ్చుపెట్టింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఇదిగో ఈ గ్రౌండ్ ఇప్పుడు రాజకీయ రచ్చలేపుతుందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, బీఆర్ఎస్ సంబంధించి మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో లోపల మార్క్ఫెడ్ గ్రౌండ్, ఇది మార్క్ఫెడ్ కి సంబంధించినటువంటి గ్రౌండ్. ఈ గ్రౌండ్ లోపల రామ్లీలా కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. లోపల మనం చూడొచ్చు, దసరా చేయాల్సినటువంటి ఆ బొమ్మ కావచ్చు, రామ్లీలకు సంబంధించినటువంటి ఫైర్ వర్క్ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటున్నటువంటి క్రమం. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం మార్క్ఫెడ్ సంబంధించినటువంటి అధికారులు దీనికి తాళం వేశారు. దాంతో పాటుగా ఇక్కడ ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. బతుకమ్మ దసరాకు సంబంధించినటువంటి రాజలీల రాజకీయ వ్యాపారం సంబంధించినటువంటి ఏవి కూడా ఇక్కడ పెట్టుకోవడానికి లేదంటూ ఫ్లెక్సీలు అరేంజ్ చేశారు. దీంతో ఒక్కసారిగా దీని రాజకీయంగా రచ్చగా మారింది. కావాలనే ఇదంతా చేస్తున్నారంటూ బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. నాతో పాటు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. అసలు ఎందుకు ఇది చేశారు అనుకుంటున్నారు? ముందస్తుగా మీరు అనుమతులు కానీ ఏమి కానీ తీసుకోలేదా?
మేము గత నెల పది ఈ నెల పదిహేను తారీఖు నాడు మున్సిపల్ కానీ పోలీసు వాళ్ళకు కానీ మరియు మార్కెట్ వాళ్ళకు కూడా పర్మిషన్ కోసం మేము దరఖాస్తు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ప్రతి సంవత్సరం ముందస్తు దరఖాస్తు చేస్తాం. ముందస్తు దరఖాస్తు అందరికీ ఇవ్వడం జరిగింది. దానిలో పాటుగానే వాళ్ళు ఎప్పుడు కూడా చేసుకోమని చెప్పారు. మేము ఏర్పాట్లు చేసుకున్నాం. నిన్న బతుకమ్మ పండుగ కూడా జరుపుకున్నాం. ఈ రోజు అర్ధాంతరంగా గేటుకు తాళం వేయడం మాకు బాధాకరం. అంటే మున్సిపల్ ప్రభుత్వ స్థలం కదా అంటున్నారు. కరీంనగర్ టౌన్లో పన్నెండు స్థలాలలో రామ్లీలా కార్యక్రమం జరుగుతుంది. రామ్నగర్ మార్కెట్లో గ్రాండ్గా మేము అంతా మంచి సౌండ్ సిస్టమ్ పెట్టి మా సొంత పైసలతో దీనిలో ఎక్కడ కూడా ఎవరి దగ్గర చందా వసూలు చేసినా కానీ ఏ చేయకుండా మా ఉత్సవ కమిటీతో మేమే మేమే డబ్బులు వేసుకొని మేమే చేసుకుంటాం. ఈ కార్యక్రమం గత పదిహేను సంవత్సరాల నుంచి సొంతంగా చేస్తున్నాం. ప్రభుత్వం రాకముందు నుంచి, టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు నుంచి చేస్తున్నాం, ప్రభుత్వం వచ్చినాక చేస్తున్నాం.
ఇప్పుడేం కారణాలు చెప్తున్నారు ఇక్కడ అడ్డుకోవడానికి?
ఇప్పుడు కారణం ఏమి చెప్పట్లేదు. గేటుకు తాళం ఏమన్నారు వేసినాం, మంత్రి గారు ఏమన్నారు వేసినాం అని చెప్పి చెప్తున్నారు. కారణం ఏందో చెప్పలేదు. మేము అట్లా అంటే బొమ్మ నేను నిన్నట్రాక వారం రోజుల నుంచి కష్టపడి అక్కడ మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు అర్ధాంతరంగా దాన్ని తీసుకుపోవడానికి రాదు. రేపు పండుగ ఉంది, రేపు పండుగ అంటే ఇలా బాధ గేటుకు తాళం వేయడం మాకు బాధ అనిపిస్తుంది. అది ఎందుకు వేసినా మాకు కూడా కారణం చెప్పాలి. కారణం చెప్పండి, ఎవరు చెప్పట్లేదు. మార్కెట్ వాళ్ళు రమ్మంటే గేటుకు తాళం వేసి లోపలికి పోనీయట్లేదు. ఏ కారణం చెప్పకుండా చేస్తున్నారు. ఏమనంటే ప్రభుత్వ స్థలం అంటే ప్రభుత్వ స్థలాలల్లా ఎక్కడా కూడా పండుగలు ఏవి ఎక్కడైనా కూడా ప్రభుత్వ స్థలాల్లో జరుగుతాయి. మార్కెటే కాదు, ఇక్కడ జరుగుతున్న స్థలాలన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు జరుగుతాయి. మున్సిపలే వాటికి లైట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
చూడొచ్చు మనం, భారీ ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. ఎందుకంటే ఇక్కడ రాజకీయంగా కొంత రచ్చగా మారుతూ మారబోతోంది. ఇది డెఫినెట్ గా రెండు పార్టీల మధ్య ఇప్పటికే మంత్రి మాజీ మంత్రి గంగుల కమలాకర్ సైతం దీనిపైన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. రామ్లీలాని ఎలా అడ్డుకుంటారో చూస్తాం, అలాగే చెలో రామ్లీలా అంటూ ఆయన సోషల్ మీడియాలో కార్యకర్తలకు పిలుపునిచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ ఇష్యూ కాస్త కరీంనగర్లో కొంత హాట్ టాపిక్ గా మారబోతోంది. దసరా వేళ రాజకీయంగా ఖచ్చితంగా ఇది రచ్చలేబోతుంది అనేటువంటి నేపథ్యంలో పోలీసులు భారీ ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. Sampath.
Okay right, thank you Gopalakrishna.